105 రోజుల పాటు సాగిన బిగ్ బాస్ ఆటలో పల్లవి ప్రశాంత్ విక్టరీ కొట్టేశాడు. బిగ్ బాస్ 7 విన్నర్గా పల్లవి ప్రశాంత్ నిలవగా అమర్దీప్ రన్నరప్ టైటిల్ గెలుచుకున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఎక్కడో ఇంగ్లీష్ దేశంలో ప్రారంభమైన బిగ్ బాస్ రియాలిటీ షో ఆ తర్వాత హిందీ సహా మిగతా ప్రాంతీయ భాషల్లోకి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలోనే తెలుగులో విజయవంతంగా 7 సీజన్స్ పూర్తి చేసుకుంది బిగ్ బాస్. తాజాగా బిగ్ బాస్ 7 ఫైనల్ పూర్తి కాగా ఈ రసవత్తర పోరులో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజేతగా నిలిచాడు. 105 రోజుల పాటు సాగిన ఆటలో పల్లవి ప్రశాంత్ విక్టరీ కొట్టాడు. బిగ్ బాస్ 7 విన్నర్గా పల్లవి ప్రశాంత్ నిలవగా అమర్దీప్ రన్నరప్ టైటిల్ గెలుచుకున్నారు. నిన్నటి ఎపిసోడ్తో బిగ్ బాస్ సీజన్ 7 విజయవంతంగా ముగిసింది. దీంతో బిగ్ బాస్ 7 తెలుగు సీజన్ టైటిల్ విన్నర్ పల్లవి ప్రశాంత్కు వచ్చిన ప్రైజ్ మనీ ఎంతనేది జనాల్లో హాట్ టాపిక్గా మారింది. బిగ్ బాస్ టైటిల్ గెలుచుకున్నందుకు గాను పల్లవి ప్రశాంత్కు 35 లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. సాధారణంగా బిగ్ బాస్ విన్నర్కి 50 లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కాలి. కానీ అందులో కోతపడినట్లు స్పష్టంగా తెలుస్తుంది. టాప్ 4 కంటెస్టెంట్గా ప్రిన్స్ యావర్ 15 లక్షలు తీసుకెళ్లిపోయాడు. దీంతో పల్లవి ప్రశాంత్ ప్రైజ్ మనీ 35 లక్షలకు తగ్గింది. దీనితో పాటు 15 లక్షల విలువ చేసే కారు, సుమారు 15 లక్షల విలువ చేసే diamond necklace Bigg Boss winner Pallavi Prashanth దక్కించుకున్నాడు. పల్లవి ప్రశాంత్ రెమ్యునరేషన్తో పాటు ఆయన విన్నింగ్ ప్రైజ్ మనీ ఇలా మొత్తంగా చూస్తే పల్లవి ప్రశాంత్కు బిగ్ బాస్ ద్వారా కోటి రూపాయలకు పైగానే అందిందని సమాచారం. ఓ రైతు బిడ్డకు ఈ రేంజ్ డబ్బు రావటం పట్ల అంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పల్లవి ప్రశాంత్ గురించి ప్రస్తుతం బిగ్ బాస్ షో చూస్తున్న వారికి ప్రత్యేకించి పరిచయం చేయాల్సిన పని లేదు. ఈ లేటెస్ట్ సీజన్ 7 తెలుగు ప్రోగ్రాంలో 13వ కంటెస్టెంట్గా పల్లవి ప్రశాంత్ హౌజ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈయన తనను తాను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చానని, రైతు బిడ్డను అంటూ చెబుతూ ఫైనల్ వరకు వచ్చి బిగ్ బాస్ హౌస్లో గట్టి కంటెస్టెంట్గా విజేతగా నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని టాక్ నడిచింది. చివరకు అదే జరిగింది. మరోవైపు తన అమాయకత్వంతో సింపతి గెయిన్ చేస్తున్న ప్రశాంత్కు సోషల్ మీడియాలో కూడా మంచి ఆదరణ లభించింది. కామన్ మ్యాన్ కేటగిరీలో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ 7 విజేతగా చరిత్ర సృష్టించారు. ఇంకా పల్లవి ప్రశాంత్ రెమ్యునరేషన్ విషయానికి వస్తే బిగ్ బాస్ నిర్వాహకులు ఆయనకు వారానికి 1,00,000 రూపాయల చొప్పున రెమ్యునరేషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది.